జై వాసవి. కోరుట్లలో అంగరంగ వైభవంగా గత నెల రోజుల నుంచి అమ్మవారి ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందండి. అందులో భాగంగా ఈరోజు సహస్ర కలశాభిషేకం అండి. కోరుట్ల ఆర్యవైశ్యులందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొని అమ్మవారికి అభిషేకం చేసేటువంటి మహత్తర భాగ్యాన్ని సొంతం చేసుకున్నారండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి అమ్మవారి ప్రతిష్టాపన మహోత్సవంలో సహస్ర అభిషేక మహోత్సవం తిలకించడం అనేది చాలా అదృష్టం అండి. జై వాసవి, జై జై వాసవి.
మంచిగా.
జై వాసవి.
రైట్, పోనా, వీడియో వస్తుంది, వీడియో వస్తుందిరా.
జై వాసవి, జై జై వాసవి. జై వాసవి మాతాకి జై వాసవి. అంగరంగ వైభవంగా ఇక్కడ అమ్మవారికి కలశాభిషేక మహోత్సవము జరుగుతుందండి. ఇందులో పాల్గొనే వాళ్ళందరూ కూడా నిజంగా అదృష్టవంతులండి. జై వాసవి. కోరుట్ల పట్టణంలో జరిగేటువంటి అమ్మవారి ప్రతిష్టాపన మహోత్సవం పురస్కరించుకొని ఈరోజు అమ్మవారికి కలశాభిషేక మహోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుగుతుందండి. కోరుట్ల ప్రజలే కాకుండా ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు పొందాలని మెట్పల్లి ప్రాంతం నుండి మరియు వివిధ ప్రాంతాల నుండి విచ్చేస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతున్న వారందరికీ కూడా మా కోరుట్ల పట్టణ ఆర్య వైశ్య సంఘం తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి దివ్య మంగళ శాసనాలు సదా మనందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై వాసవి, జై వాసవి.
నమో.